Hi yes, welcome to Eye TV Entertainments. కలియుగ దైవం కొలువైన్న Tirumala క్షేత్రాన్ని సందర్శించే వారంతా స్వామివారి అన్నప్రసాదం తప్పనిసరిగా స్వీకరిస్తారు. అయితే వెంగమాంబ భోజనశాలలో గోడ మొత్తం ఒక painting మనల్ని ఆకర్షిస్తూ ఉంటుంది. అది చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మరి ఈ అద్భుతమైన painting మళ్ళీ మళ్ళీ చూడాలి అనిపిస్తుంది. ఈ పెయింటింగ్లో 4 లొకేషన్స్ కనిపిస్తాయి. ఓ పెద్ద రూట్ మ్యాప్ కూడా ఉంటుంది. ఈ painting ఉన్న విశిష్టత ఏంటి, ఆ 4 లొకేషన్స్ ఏం చూపిస్తున్నాయి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక శేషాచలం అడవుల్లో 5 పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. 5 పుణ్యక్షేత్రాలేంటో సూచించేదే ఈ painting. సిద్ధులు యోగులు ఆ 5 క్షేత్రాలను ధ్యానించినప్పుడు ఆదిశేషుడు పాకుతున్నట్లు కనిపించే ఆ ప్రదేశాల్లో పడగ ఎత్తి కనిపించే ప్రదేశం Tirumala, వాలం చివర ఉన్న ప్రదేశం శ్రీశైలం. అలా ఈ painting Tirumala నుంచి స్టార్ట్ అయి తర్వాత అహోబిలం, మహానంది, త్రిపురాంతకం, తర్వాత శ్రీశైలం వరకు కనిపిస్తూ ఉంటుంది. అహోబిలం 108 దివ్య తిరుపతుల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవి 2, ఒకటి Tirumala, రెండోది అహోబిలం. ఈ క్షేత్రంలో నరసింహస్వామి ఆవిర్భవించిన స్తంభం ఇప్పటికీ అక్కడ ఉంటుంది. హిరణ్యకశిపుని పొట్ట చీల్చేసిన తర్వాత స్వామివారు చేతులు కడుక్కున్న కొలను కనిపిస్తుంది. ఇక్కడ కొండపై 6 నరసింహులు, కొండ కింద 3 నరసింహులు ఉంటారు. నవగ్రహ దోషాలున్నవారు ఈ నారసింహులను దర్శించుకుంటే దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆ తర్వాత మూడో క్షేత్రం మహానంది. నందీశ్వరుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేసిన ప్రదేశం ఇది. కర్నూలు జిల్లా నంద్యాలకు సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రం. పురాణ కథనం ప్రకారం ఓ ఆవు నిత్యం ఓ ప్రదేశానికి వచ్చి పుట్టలో పాలు వదిలేసేది. ఆ పుట్టలో కొలువైన పరమేశ్వరుడికి నిత్యం అభిషేకం చేసేది. అసలు ఏం జరుగుతుందో గమనిద్దామని ఆవును అనుసరించిన పశువుల కాపరి ఓ పుట్టలో పాలు వదిలేయడం చూసి ఆగ్రహానికి లోనవుతాడు. వెంటనే పెద్ద కర్ర తీసుకొని ఆవును కొడతాడు. ఆ సమయంలో ఆవు తూలిపోతూ కాలి గిట్టను శివలింగంపై మోపి పడిపోకుండా నిలబడింది. బిడ్డ పాదస్పర్శకు తల్లిదండ్రులు ఎంత మురిసిపోతారో ఆ ఆవు చేసిన పనికి కూడా పరమశివుడు అంతే మురిసిపోతాడు. అందుకే మహానందిలో శివలింగంపై ఆవు గిట్ట ముద్ర ఉంటుంది. ఇక్కడ మరో విశిష్టత ఏంటంటే గర్భగుడిలో ఉన్న శివలింగం కింద 3 నీటి బుగ్గలు ఊరుతూ గోముఖం నుంచి పుష్కరంలోకి చేరతాయి. ఇక త్రిపురాంతకం Tirumala నుంచి వెళ్తే నాలుగోది, శ్రీశైలం నుంచి వస్తే మొదటిది త్రిపురాంతకం. త్రిపురాసుర సంహారం తర్వాత పరమేశ్వరుడు ఇక్కడ కొలువయ్యాడు. ఇక్కడ గర్భగుడిలో ఉన్న పంచముఖ శివలింగంపై నుండి గంగమ్మ పడుతూనే ఉంటుంది. ఈ ఆలయాన్ని శ్రీచక్ర ఆకారంలో ఉన్న పీఠంపై నిర్మించారు. చిన్న గుట్టపై ఉన్న ఈ ఆలయం నుంచి కిందకు దిగి వస్తే అమ్మవారు త్రిపుర సుందరిగా కొలువైంది. వానాకాలం వస్తే అమ్మవారి విగ్రహం నీట మునిగిపోతుంది. ఆ సమయంలో అక్కడ ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రానికి పూజలు చేసుకోవచ్చు. ఇక Tirumala శ్రీశైల విశిష్టత గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది వెంగమాంబ భోజనశాలలో కనిపించే painting యొక్క అర్థం.